ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త తెలంగాణ సర్పంచ్ ఎలక్షన్ తేదీలు మార్చిన ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. జనవరిలో ఎన్నికలు నిర్వహించేందుకు రేవంత్ సర్కార్ ప్లాన్ రెడీ చేసింది. అయితే డిసెంబర్ చివరి వారంలో కులగణన సర్వే లెక్కలు పూర్తి చేసి సంక్రాంతి తర్వాత ఎలక్షన్ నిర్వహించేందుకు షెడ్యూల్ ఖరారు చేసినట్లు తెలుస్తుంది. సంక్రాంతి తర్వాత ఎన్నికలు. ఈ మేరకు రిజర్వేషన్లకు సంబంధించి హైకోర్టులో ఏదైతే వచ్చే నెలలో హీరింగ్ అయితే ఉంది. దీంతో డిసెంబర్ రెండో వారం కల్లా ఈ ప్రక్రియ పూర్తి చేసి జనవరిలోనే ఎన్నికలు కంప్లీట్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తుంది. కులగణన సర్వే రాగానే వాటిని డెడికేటెడ్గా కమిషన్కు అందించనుంది. అందులో వివరాలు, కమిషన్ చేసిన అధ్యయన నివేదిక రెండింటిని ఆధారంగా రిజర్వేషన్లు ఎంత మేరకు పెంచాలనే దానిపైన ప్రభుత్వానికి సిఫారసు అయితే చేయనుందనమాట. ఇందులో భాగంగా రిజర్వేషన్లు ఖరారు చేసి ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ ప్రక్రియ అంతా డిసెంబర్ చివరి వారంలోగా పూర్తి చేయనున్నట్టు కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నారు. ఇదిలా ఉంటే డిసెంబర్ చివరి వారంలో షెడ్యూల్ రిలీజ్ చేసి సంక్రాంతి పండుగ తర్వాత పోలింగ్ నిర్వహించినట్లు సమాచారం. 4 నుంచి 5 వేల గ్రామాలకు ఒక విడత చొప్పున 3 విడతల్లో ఎన్నికలు పూర్తి చేయాలని సర్కారు భావిస్తుంది. ఇప్పటికే ఓటర్ జాబితాను రాష్ట్ర ఎన్నికల సంఘం తెప్పించుకుంది. గ్రామాలు, వార్డుల వారీగా పబ్లిష్ చేసింది. షెడ్యూల్ రిలీజ్ కంటే ముందే మరోసారి సప్లిమెంటరీ ఓటర్ జాబితాను తీసుకొనుంది. సర్పంచ్ల పదవీకాలం.